మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్యదేవోభవ. తంత్రజ్యోతిషం అనేటువంటి ఈ వీడియోలో భాగంగా మనం ఈరోజు శని భగవానుల వారు జూన్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆదివారం ఉదయం ఏడు గంటల నుంచి కుంభరాశి యందు వక్ర సంచారం ప్రారంభించి మకర రాశి మకర రాశి వైపు ప్రయాణిస్తున్నారు. ఈ వక్ర సంచారం వల్ల ద్వాదశ రాశుల వారికి శని భగవానుల వారు ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారనే దానిపైన మనము మాట్లాడుకోబోతున్నాము. మరి శని భగవానుల వారి గురించి చెప్పాలంటే ఆయన ధర్మదేవత, ఈశ్వర శబ్దంతో పిలువబడే ఏకైక నవగ్రహాల ఏకైక గ్రహం ఆయనే. ఈశ్వర శబ్దంతో పిలిచే దేవతలు ఐదు మందే. ఐదు మందిలో ఈశ్వరుడు, విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు, వెంకటేశ్వరుడు, తర్వాత శనీశ్వరుడు మాత్రమే. వీళ్ళ ఐదు మందే లయకారకులు, చాలా శక్తివంతమైన దేవతలు. వీళ్ళకి అధికారాలు ఎక్కువ ఉంటాయన్నమాట. కాబట్టి నవగ్రహాల్లో ఏకైక ఈశ్వరుడు శనీశ్వరుడు. ఆయన మనకు ఇప్పుడు కుంభరాశిలో వక్ర సంచారం ప్రారంభించి మకర రాశి వైపు ప్రయాణిస్తున్నారు. మరి ఆయన ధర్మదేవత అన్నాము. అన్ని గ్రహాలు జీతాలు ఇస్తే ఈయన జీవితాన్ని ఇస్తాడు. మరి జీవితాన్ని నేర్పిస్తాడు. మనం ఎలా బతకాలో, మన కర్మ పరిపాకాన్ని ఎలా ఎదుర్కోవాలో నేర్పించేటువంటి ఏకైక ధర్మదేవత శని భగవానుల వారు. కాబట్టి కష్టపెట్టే దాంట్లో శని భగవానులంతటి వారు లేరు, కలిగించడంలోనూ ఆయనంతటి వారు లేరు అంటూ ఉంటారు. కాబట్టి కష్టే ఫలి అనే దానికి మనకు ఆ కష్టానికి తగిన ఫలితాన్ని ఇచ్చేటువంటి దేవత అన్నమాట ఆయన. ఆయన తన స్వక్షేత్రం నుండి కుంభరాశిలో వక్రించి మకర రాశి వైపు ప్రయాణించడం అనేది ఈ ద్వాదశ రాశుల వాళ్ళకు చాలా ప్రముఖమైన ఫలితాలు దశానిర్దేశం అవుతాయన్నమాట. ఎందుకంటే ఆయన వక్రించాడంటే ఏం చేస్తాడు? ఆయన ధర్మదేవత అన్నాము. ఆయన గతంలో మకర రాశిలో ఉన్నప్పుడు మకర రాశి వారి యొక్క ఫలితాలు, అదేవిధంగా ద్వాదశ రాశుల వాళ్ళ యొక్క ఫలితాలు వారి వారి స్థానాన్ని అనుసరించి గోచారంలో వారి యొక్క కర్మ సిద్ధాంతాన్ని ఆయన పరిశీలిస్తూ వెళ్తాడు. దాన్ని అనుభవింపజేసి ముందుకు సాగుతూ ఉంటాడు. ఏదైనా మర్చిపోయామేమో అని తిరిగి మళ్ళీ వెనక్కి వెళ్ళి ఆ మర్చిపోయినటువంటి పెండింగ్ ఫైల్స్ మళ్ళీ ఎత్తి ముందుకేసుకుంటాడు. ఆయన ఒక స్ట్రిక్ట్ ఆఫీసర్. ఆయన మర్చిపోతే ఇంకా సృష్టిలో ఇంకా అర్థం లేకుండా పోతుంది. ఆయన ఏది మరవడు. కానీ ఏదైనా మర్చామేమో చూద్దాం అని మళ్ళీ రావాలంటే అదే ప్లేస్కి అయినా ముప్పై సంవత్సరాలు పడుతుంది. ఈలోపు మీ యొక్క పెండింగ్ విషయాలను పునః పరిశీలన కోసం మళ్ళీ వెనక్కి వస్తున్నాడు ప్రతి రాశికి ఆయన. కాబట్టి ఆయన ఒక ధర్మదేవతన్నాం కాబట్టి జడ్జి కూడా ఆయనే అవుతాడు. మన కర్మ నిర్దేశించేటువంటి ఒక గొప్ప గ్రహంగా ఆయన చెప్పవచ్చు. కాబట్టి ఆ పునః పరిశీలనలో ఎవరికి ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేదే ఇక్కడ మనకు ముఖ్యాంశంగా మారుతుంది.
కాబట్టి శని భగవానుల వారి యొక్క వక్ర ఫలితము మనకు చక్కగానే, మనం ఆయనకు భయపడవలసిన అవసరం లేదు. ఆయన మన కోసమే వస్తున్నాడు, మనకు ఏదో దారి చూపడానికే వస్తున్నాడు. కాబట్టి ఇది మనకు ఒక చక్కటి అవకాశంగా భావించి మనము సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. తర్వాత Simha Rasi వారికి పరిశీలిస్తే మీ సప్తమ స్థానమందు కుంభరాశిలో శని భగవానుల వారు వక్రించి మీ యొక్క షష్ఠ స్థానానికి వస్తున్నారు. అందరూ కూడా గోచారంలో షష్ఠ స్థానంలో శని భగవాన్ వారు దిగ్బలాన్ని పొంది చక్కటి ఫలితాలు ఇస్తాను ఇస్తారు అని అనుకుంటూ ఉంటారు. కానీ అది పూర్తిగా తప్పు. Simha Rasi కి శని భగవానుల వారు పూర్తిగా శత్రు గ్రహ శత్రుగ్రహం, మీకు పూర్తిగా దుష్ఫలితాలు ఇచ్చేటువంటి గ్రహంగా జ్యోతిషం చెబుతుంది. గోచారంలో ఆరో ఇంటికి వస్తే ఆయన మన శత్రువుకి బలం పెరిగితే ఏమవుతుంది? శత్రువు ఇంకా విజృంభిస్తాడు, అంతే కదా. శుభ ఫలితాన్ని ఇవ్వడానికి శత్రువుకి ఎక్కడున్నా శత్రువే. మరి ఆరో ఇంటి ఉన్నప్పుడు గతంలో కుంభరాశి వారు సాధించింది కూడా ఏమీ లేదు. కుంభరాశి వారు సారీ Simha Rasi వాళ్ళు Simha Rasi వాళ్ళు ఆరో ఇంట్లో మకరంలో శని ఉన్నప్పుడు కూడా సాధించింది ఏమీ లేదు. శత్రువు అంటే ఎక్కడున్నా శత్రువే. కాబట్టి ఇప్పుడు ఆయన ఆరో ఇంటికి వస్తున్నాడు, మీ శత్రువుల బలం పెరుగుతుంది, మీ వ్యతిరేక పరిస్థితులకు బలం పెరుగుతుంది. సప్తమ స్థానంలో ఇప్పుడు సంచారం వల్ల మీ జీవిత భాగస్వామితో, అదేవిధంగా వ్యాపార భాగస్వాములతో, అదేవిధంగా మీ యొక్క ప్రయాణాలతో, మీ యొక్క వైవాహిక జీవితంలో వివాహం కాని వాళ్లకు తడబాట్లతో నడుస్తూ ఉంది Simha Rasi వారికి. అదేవిధంగా మకర రాశిలోకి ఈయన మకర రాశి వైపు ప్రయాణిస్తున్నప్పుడు మకర రాశి ఫలితాలు కూడా మీకు మీ యొక్క శత్రువులకు బలం పెరుగుతుంది, మీ వ్యతిరేక పరిస్థితులకు బలం పెరుగుతుంది. ఆరో ఇంటికి వచ్చి శని భగవానుల వారు మీకు ఏదో ఇచ్చేసేది అయితే ఏమీ ఉండదు. మీరు భయపడవలసిన అవసరం లేదు. నాలుగు నెలలు మాత్రమే ఓర్పు వహిస్తే చాలు. మీరు గతంలో మీ ప్రత్యర్థులతో ఉన్నటువంటి లావాదేవీలలో ఏదైనా మీకు ఆగిపోయి ఉన్నా వాటిని పునః పరిశీలించడానికి ఆయన ఆరో ఇంటికి వస్తున్నారు. వాటిని చూసి మళ్ళీ ఎత్తి ముందుకు ఫైల్ దుమ్ము దులిపి ముందుకేసుకుంటున్నాడు ఆయన. కాబట్టి ఆగిపోయింది కదరా అనుకుంటే మళ్ళీ ముందుకొచ్చిందే, అది ఎప్పుడో జరిగిపోయిన విషయము, మళ్ళీ ఎందుకు ఇప్పుడు వచ్చింది, ఇదేం తలనొప్పి అని అంటూ ఉంటారు కొన్ని విషయాల్లో కొంతమంది. అది ఇప్పుడు ప్రారంభమవుతుంది. కాబట్టి మేము చెప్పిన పరి పరిహారాలు మీరు పాటించుకుని చక్కగా ఈ నాలుగు నెలల మాస నాలుగు నెలల సమయాన్ని ఓర్పు వహించి ఎదుర్కోగలరు. శని భగవానుల వారు ఆయన మనకు అనుగ్రహించాలంటే పరిహారాల వైపు పరుగులు తీస్తూ ఉంటారు ప్రపంచమంతా. మరి తైలాభిషేకాలకు, మరి ఇంకెక్కడో గొప్ప గొప్ప శని భగవాన్ యొక్క క్షేత్రాలకు వెళ్ళి దర్శించుకుని ఆరాధించి చేస్తూ ఉంటారు. ఆయన ఎన్నో బాధలు చెప్పుకుంటూనే ఉంటారు. ఆయన తైలాభిషేకాలకు, నమస్కారాలకు ఇంకా దేనికైనా లొంగడు.
ఖచ్చితంగా లొంగడు. మనము ఆశ కొద్దీ మనం అన్నీ మనం చేస్తూ ఉంటాము. ఆయన లొంగేది ఒక క్రమశిక్షణకు, నియమ నియమ నిబద్ధతలకు, బాధ్యతలకు గలవారికి, అదేవిధంగా తల్లిదండ్రుల యొక్క సేవ, గురువుల సేవ చేసేవారికి మాత్రమే ఆయన లొంగుతాడు. మరి మనకు అవన్నీ వాటితో పాటు ఇంకొన్ని పరిహారాలు ఆయన ఏ ఏ పరిహారానికి ఆయన మనకు అనుగ్రహిస్తాడంటే, శని భగవానునికి సంబంధించినటువంటి తత్సంబంధమైనటువంటి జీవకారకులు కొంతమంది ఉంటారు. వాళ్ళు ఎవరంటే చెప్పులు కుట్టేవాళ్ళు శనిగ్రహ స్వరూపమే, పడవ నడిపేవాళ్ళు శనిగ్రహ స్వరూపమే, పడవ తయారు చేసేటువంటి వాళ్ళు శనిగ్రహ స్వరూపమే. అదేవిధంగా మనకు మున్సిపల్ కార్మికులు వాళ్ళు ఊడుస్తూ ఉంటారు. ఆయన యొక్క ఆయుధము చీపురు కట్ట. ఆ చీపురు పట్టారంటే ఆయన యొక్క అనుగ్రహంతోనే వాళ్ళు ఆ ఆ వృత్తిలో ఉంటారు. మరి శుభ్రత అనేదానికి ఆయనే కారకుడు. అందుకే ఆయన మన జీవితాలను ఊడుస్తాడు కాబట్టే ఆ చీపురుతో మనము బాధలకు గురవుతాము. ఆ చీపురు పట్టిన వాళ్ళందరూ కూడా శనిగ్రహ స్వరూపంగానే మనం భావించి వారికి మనం సేవ చేయొచ్చు. ప్రతి రాశి వాళ్ళు, పన్నెండు రాశుల వాళ్ళు కూడా నేను చెబుతున్నటువంటి చెప్పులు కుట్టేటువంటి వాళ్ళకు మనము నీళ్లు, ఏదైనా ఫుడ్ దానం ఇవ్వడం వల్ల శనిగ్రహము అనుగ్రహిస్తుంది. అదేవిధంగా ఈ చీపురు పట్టి శుభ్రత ఎప్పుడు శుభ్రత చేస్తున్న వాళ్ళందరూ కూడా శని భగవానులే. వాళ్ళు కానీ ఒక వారం రోజులు పది రోజులు కానీ వాళ్ళ పని ఆపారంటే అప్పుడు తెలుస్తుంది శని శని భగవానుల యొక్క విశ్వరూపం. తర్వాత ఆలయంలో కూడా శుభ్రత చేసేదానికి మీరు పరిహారంగా శనిగ్రహ అనుగ్రహం కోసం టాయిలెట్ క్లీనర్సు, ఫ్లోర్ క్లీనర్సు, చీపుర్లు దానంగా ఇవ్వచ్చు. ఇది పన్నెండు రాసుల వాళ్ళు ఇవి చేయొచ్చు. మీకు అందుబాటులో పడవలు నడిపేవాళ్ళు, చేపలు పట్టేవాళ్ళు, చేపలను కత్తిరించి అమ్ముకునే వాళ్ళు, వాళ్ళందరికీ కూడా మీరు శుభ్రంగా మీరు మంచినీటిని, ఆహారాన్ని ఇవ్వచ్చు. శనిగ్రహం తక్షణం అనుగ్రహిస్తుంది. సముద్రంలో పాటు చేపలు పట్టే వాళ్లకు చుట్టూ నీళ్ళే ఉంటాయి, తాగడానికి నీళ్ళు ఉండవు. ఇదే విచిత్రం. వాళ్ళకు మీరు వాటర్ ఇస్తే ఆ నడి సముద్రంలో కూడా వాళ్ళు తాగి దాహం తీర్చుకుంటే, అంటే సముద్రం అంటే చంద్రుడు, మరి మీరు ఇస్తున్న నీళ్ళు శుద్ధ జలం. ఈ నీళ్లు తాగడం వల్ల చంద్రగ్రహం కూడా యాక్టివేట్ అవుతుంది. మీరు ఇచ్చిన ఫుడ్ తీసుకోవడం వల్ల రాహుగ్రహం కూడా యాక్టివేట్ అవుతుంది. రాహువత్ శని, శనివత్ రాహు అంటే రాహు శనిలాగా పనిచేస్తాడు. కాబట్టి పరిహారాలు తీసుకుంటే ఇవి మీకు శని వక్రించున్నప్పుడు.